Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే ఆగస్ట్ 15 అనమాట. పైకి అలాగ వచ్చినాము. మా బాబు పేరు చూడండి. ఇంకా అది ఫ్లాగ్ ఇచ్చేసి ఇంకా కొంచెం ఫొటోస్ వీడియోస్ చేసుకుందాం అనేసి ఇలా పైకి వచ్చినాం అనమాట. మా బాబు అయితే అసలు కోఆపరేట్ చేస్తా లేదనమాట. అసలు ఎలాగోలా కొన్ని తీసినాం వీడియోస్ ఫొటోస్.
ಇಸ್ಕ ಅಮ್ಮನ್ ತೆಗಿಸ್ಕ.
ಬಿಡು ಬಿಡು. ನಡಿ ಹೋಗೋಣ, ಮನೆಗೆ ಹೋಗೋಣ ನಡಿ. ಇಳಿ, ನಾವು ಹೋಗ್ತೀವಿ ಹೇಳು, ಬಾಯ್, ನೀನ್ ಇಲ್ಲೇ ಇರು.
ಬಾ ಹೋಗೋಣ.
ఇంకా ఈరోజైతే ఫ్రైడే కదా, అందుకనేసి ఇంకా అన్నీ కడిగేసి పెట్టినా అనమాట. బొట్టు పెట్టేసి ఇంకా పూజ చేసుకోవాలి సాయంత్రం అయితే. ಚಮ್ಮಿ ಮಾಡೋಣ ಬಂಗಾರ? ಹಾಯ್ ಬಂಗಾರ, ಚಮ್ಮಿ ಮಾಡೋದು ಹೆಂಗೆ? ಚಮ್ಮಿ ಮಾಡು, ಚಮ್ಮಿ. ಅಬ್ಬಬ್ಬ, ಚಮ್ಮಿ ಮಾಡು. ಹ್ಞೂ ಮಾಡಮ್ಮ. ఇంకా బొట్లన్నీ కూడా పెట్టాలన్నమాట. అంతా నీట్గా కడిగేసిన, పూజ చేసుకోవాలి ఈరోజు. ఏ ಅಲ್ಲಿಕ್ಕು ಅಪ್ಪಿ ಕೃಷ್ಣನ್ ತಗ ಮೇಲೆ.
ಸುಮ್ಮನೆ ಆಮೇಲೆ ಇಡೋಣ.
ఇంకా బట్టలు అయితే మిషన్కి అయితే వేసామన్నమాట. ఆడుతుంది చూడండి. అన్ని సామాన్లు కడిగేసిన, అంతే పని అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే చిత్రాన్నం చేశాను అనమాట. కొంచెం ఉంది అదైతే. తిను భయ్, తిను, తింటా తిను చిత్రాన్నం. ఏ ಬಿಸಾಡು, ಅದು ಯಾರ್ದು ಅದು ಬಿಸಾಡ.
ಯಾರ್ದು?
ಈಗ ಎಲ್ಲ ಕೆಡಿಸ್ಬೇಡಮ್ಮ ನೀನು. ಬಂಗಾರ ಸೈಲೆಂಟಾಗಿರ್ಬೇಕು. ನೋಡ, ಬೊಟ್ಟಿ ಕೆಳಗೆ. ಇದೆಲ್ಲ ನನಗೆ ವೇಸ್ಟ್ ಅನಿಸ್ತಾ ಇತ್ತು ತಗೊಂಡು.
ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 5 అయిందనమాట. పూజ అయితే చేసేసుకున్నాను. బయట అంతా కూడా ఇక్కడ చూడండి.
ఇలాంటి కారుని నా జీవితంలో ఎప్పుడు చూడలేదు.
పైనాపిల్ అయితే కోసామన్నమాట. అదైతే కాయ, ఇంకా పండు అయితే కాలే. బంగారు ఓನ್ పడతా ಇದೆಯಾ? బాబు చూడండి ఏం చేస్తున్నాడు. వాడు కూడా పూజ చేసినాడు అనమాట. హాయ్ బామ్మ, పిలితే బా. చూడండి, వర్షం అయితే చినుకులు పడినాయన్నమాట. ఇంకా బట్టలన్నీ తీసుకొని వచ్చేసిన, ఆరేయాలి వెళ్ళేసి. ఆರಕನ ಬತ್ತೀನಲ್ಲ ಮೇಲ್ಕೋಗಿ ಸುಮ್ಮನೆ. ఇంకా ఇప్పుడైతే 6:30 అలా అవుతుంది అనమాట టైం వచ్చేసరికి. అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అమ్మవారిని అయితే కూర్చోబెట్టింది కదా అక్క, అయితే పిలిచింది అనమాట. వెళ్ళేసి వస్తాము. బామ్మ బాగుంది బా. మా బాబుకైతే ఇంకో డ్రెస్ వేసేసిన అప్పుడే.
ಏ, ಮಳೆ ಬರ್ತೈತಲ್ಲಿ.
ಎಲ್ಲಿ ಬತ್ತೈತಿ?
ಮಳೆ ಬರ್ತೈತಿ.
ಎಲ್ಲಿ ಬರ್ತಾ ಇಲ್ಲ ಬಾ.
ಅಲ್ಲಿ ನೋಡಲ್ಲಿ.
ಸಣ್ಣದಾಗಿ ಉದುರ್ತೈತೆ. ಏ, ಸಣ್ಣದಾಗೆ ಉದುರ್ತಾ ಇರೋದ, ನಿಂತೋಗಿದೆ, ಏನು ಜೋರಾಗಿ ಬರಲ್ಲ.
ಸಾಂಗ್ ಇಕ್ತೀನಿ. ಯಾರ ಸಾಂಗ್?
ಯಾಕಪ್ಪ ಅಳೋದು?
ಏಯ್, ಸಾಂಗ್ ಇಕ್ತೀನಿ, ಬರ ಡ್ಯಾನ್ಸ್.
ಅಪ್ಪಿನೂ ನೀನು ಡ್ಯಾನ್ಸ್ ದೂರ ಇಟ್ಕೋ.
ಏಯ್, ಬರ ಡ್ಯಾನ್ಸ್. ಏ, ಬರು.
ಸುಮ್ಮನೆ ಅಳ್ಬೇಡ.
ಯಾಕ ಇವತ್ತು?
ಸರಿಯಪ್ಪ.
ಹೋಗ ಅಪ್ಪಗಂತ ಕೊಡೋದು ಜಿಜ್ಜಿ. ಅಪ್ಪಗಂತ ಕೊಡೋ.
ఇంకా ఇప్పుడైతే కాఫీకి అయితే పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎంత ఏంటుందో కామెంట్ చేయండి, చూద్దాం. నేనైతే చెప్పను. ఇప్పుడైతే కాఫీ పెట్టుకున్నాం అనమాట. మా బాబు అయితే టీవీ చూస్తా అన్నాడు. ఇంకా ఈరోజైతే కృష్ణ జన్మాష్టమి అనమాట. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. అందరూ కూడా బాగా జరుపుకోండి. ఇంకా ఈ వీడియో వచ్చేసరికి అంతా అయిపోయి ఉంటుందండి. ఇంకా ఈరోజు నేనైతే ఏమైనా స్పెషల్గా చేద్దామనేసి ఉన్నాను. కాఫీ తాగేసి పూజ చేసుకోవాలన్నమాట. మా బాబుకి అయితే కొంచెం రెడీ చేద్దామనేసి ఉన్నాను. వాడు చేయించుకుంటాడో లేదో కూడా తెలీదు. ఇంకా ఈరోజు పొంగల్ చేసి కేసరిబాత్ చేద్దామనేసి ఉన్నాను, చేస్తా. ఇక్కడ చూడండి, కాఫీ అయితే రెడీ అయ్యిందనమాట. బంగారు ఇಳೆ ಕುಟ್ಕೊಂಬ್ದ್ಯಾ? వావ్ చూడండి. నడి టీవీ ನೋಡೋಣ నడి, పదా పద పద. ఇక్కడ చూడండి, పొంగల్ అయితే అయ్యిందనమాట. మా ఆయన అయితే తింటా అన్నాడు. చట్నీ చేసిన కార పొంగల్ అనమాట. ఇక్కడైతే కేసరిబాత్ చేసినాను అనమాట. కొంచెము మిషన్కి బట్టలు కూడా వేసాం, అయ్యింది, ఆరేసి రావాలన్నమాట. ಚೆನ್ನಾಗೈತ ಬಂಗಾರ? ಇನ್ನೊಂದು ಸ್ಪೂನ್ ತಂದ್ಕೊಡ್ಲಾ ನಿನಗೆ?
ತಾನದು.